జాక్ తెలుసు కదా చిత్రాల తర్వాత సిద్ధు జొన్నలగడ్డ మరోసారి టిల్లుగా మారుతున్నాడని ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం సాగుతోంది సిద్ధుకు అర్జెంటుగా బ్లాక్ బస్టర్ అవసరం ఉండటంతో టిల్లు త్రీ పట్టాలెక్కటం ఖాయంగా కనిపిస్తోంది కానీ ఇక్కడే ఓ కండిషన్ పెడుతున్నాడు సిద్ధు జొన్నలగడ్డ ముందు జాక్ ఇప్పుడు తెలుసు కదా ఈ రెండు సినిమాల్లోనూ టిల్లు సినిమాల్లో కనిపించిన జోష్ సిద్ధులో తగ్గింది ఈ లోటును తీర్చేందుకు సిద్ధు మరోసారి టిల్లుగా మారుతున్నాడని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి ముందు టిల్లు వన్ ఆ తర్వాత టిల్లు స్క్వేర్ వీటి దారిలోనే టిల్లు క్యూబ్ రావాల్సి ఉంది కానీ అందుకు ఇంకా టైం ఉంది అంటూ సిద్ధు జొన్నలగడ్డ జాక్ తెలుసు కదా చిత్రాలు చేశాడు ఇప్పుడు కూడా బడాస్ పేరుతో మరో మూవీ చేస్తాను అంటున్నాడు ఈ సినిమా తర్వాతే టిల్లు క్యూ పట్టాలెక్కుతుందట రవికాంత్ దర్శకత్వంలో సిద్ధూ జొన్నలగడ్డ నటిస్తున్న బడాస్ తెరకెక్కనుంది ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని ఇటీవలే తెలుసు కదా చిత్రం ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చాడు సిద్ధు బడాస్ పూర్తయిన తర్వాతే టిల్లు తిరిగి రానున్నాడు ఈసారి సూపర్ హీరో కాన్సెప్ట్ తో టిల్లు త్రీ ప్రేక్షకుల ముందుకు రానుంది